Hi friends, welcome back to my channel Mangavenkat vlogs. And
ఇవాళ నేను ఒక్కదాన్నే ఉన్నానండి, అందుకని ఇంకా
కూరలు నారలు వండుకోవడానికి బద్దకం వేసి ఇలాగా
సింపుల్గా చేసేసుకుందాం. కిచిడి అయితే కాస్త పప్పు అది తిని పప్పు అది లోపలికి వెళ్తుంది, ప్రోటీన్ లాగా ఉంటుంది కదా అని, ఈజీగా అయిపోతుంది కదా అని కిచిడి చేసుకుంటున్నాను. అదే పొంగలండి. నెయ్యి వేసేసుకున్నాను. ముందుగా మినపప్పు, జీలకర్ర, ఇంగువ, ఇప్పుడు కొంచెం క్రష్ చేసుకున్న మిరియాలు, ఎండుమిర్చి, కరివేపాకు, పసుపు. సింపుల్గా ఈజీగా అయిపోతుందండి, టేస్టీగా. చూసారు కదా, ఇగో పెసరపప్పు ఇది వేగిపోయిందండి. పెసరపప్పు, బియ్యము, వేరుశెనగ గుళ్ళు. నేను ఈ గ్లాస్ తోటి సగం బియ్యము సగం పప్పు తీసుకున్నానండి. సరిపోతుంది, నా వరకు ఒక పూటకు వచ్చేస్తుంది. ఈ గ్లాస్ తోటి నేను 4 గ్లాసుల నీళ్ళు కొలిచి పోసేసుకున్నాను. టేస్ట్కి సరిపడా ఉప్పు వేసేసుకోవాలి. ఇంతే, సింపుల్. నిన్నటిది ఎలాగో అల్లం చారు ఉంది కదండి, పొద్దున అప్లోడ్ చేశాను, మీరు చూసారో లేదో మరి చూడండి, ఇందులో కూడా బాగుంటుంది. ఒక 4 విజిల్స్ రానిచ్చేస్తే అయిపోయినట్టే.
ఇందులోకి చాలామంది పల్లీ పచ్చడి చేసుకుంటారండి.
చూసారా, 5 నిమిషాలు కూడా పట్టలేదండి.
నాకు దానికన్నా తియ్యటివి ఏమైనా పులుసులు చేసుకుంటే ఇష్టము, చాలా బాగుంటుంది అవైతే.
మీకు కావాలంటే ఇంకొంచెం నీళ్ళు కూడా ఎక్కువ పోసుకుని చేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటుందండి. అలాగే నేను మీకు పులగం చేసిన ప్రతిసారి నేను మీకు వీడియో పెట్టానండి. అప్పుడు ప్రతిసారి కూడా ఒక్కొక్కసారి ఒక్కొక్క రసం చూపించానండి. ఒకసారి పచ్చిచారు చూపించాను, ఒకసారి అన్నీ కలిపిన పల్లీలు, ధనియాలు అవన్నీ నువ్వులు అన్నీ వేసిన హెల్దీ రసం చూపించాను. ఒకసారి వంకాయ పచ్చిపులుసు చూపించాను. తియ్యగా ఉండేది ఏదైనా సరే ఇందులోకి చాలా బాగుంటుందండి. చూసారు కదా, ఈ గ్లాస్ తోటి చేశాను. ఇంకోటి ఫ్రెండ్స్ చూసారా, గోరింటాకు జస్ట్ 2 గంటలు పెట్టుకున్నానండి. ఎందుకంటే పొద్దున్న మీకు వీడియో రావాలని రాత్రి ఎడిటింగ్ చేసుకుని చేసుకునేటప్పటికి 2 అయిందండి. సో ఆ తర్వాత పెట్టుకున్నాను. తర్వాత ఒక 2 గంటలు ఉంచుకుని నిద్ర పట్టక తీసేసానండి. 4, 4:30 కల్లా తీసేసాను. లైట్గా పండింది. రాత్రి చెప్పాను కదండి, వీడియో అప్లోడ్ చేసేటప్పటికి 2 అయింది. మీకు మార్నింగ్ 6కి రావాలంటే నేను ఎడిటింగ్ చేసుకుని పడుకునేటప్పటికి 2:30 3 అయిందండి. అన్నీ గోరింటాకు అది పెట్టుకుని అన్నీ చేసేటప్పటికి. సరే, మీరు ఎంకరేజ్ చేస్తారని అనుకుంటున్నాను. ఇంకొంచెం నెయ్యి వేసుకుందాం. ఓకేనా? నచ్చిందా వీడియో? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
గోరింట పూసింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేత మొగ్గ తొడిగింది. గోరింట పూసింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేత మొగ్గ తొడిగింది. ఇంచక్క పండిన ఎర్రని చుక్క, ఇంచక్క పండిన ఎర్రని చుక్క, చిట్టి పేరంటానికి శ్రీరామ రక్ష, కన్నే పేరంటానికి కలకాలం రక్ష. గోరింట పూసింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేత మొగ్గ తొడిగింది.
ఏదో సరదాగా పాడాను, భయపడకండి, సౌండ్ తగ్గించేసుకోండి.